Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం డెబ్భై తొమ్మిది. శృంగార సమరంలో అలసిన ఉర్వి చాలాసేపటి తర్వాత అతని ఎదపై పడుకొని సేద తీరుతోంది. ఆమె బుర్రలోకి ఏం ఆలోచన దూరిందో కానీ ఏమండీ అంది గోముగా. ఇంకా ఆమె ప్రేమమైకంలోనే ఉన్న మేఘ్ ఊ చెప్పు ఏంటో అన్నాడు. ఎందుకో నాకిక్కడ ఏమీ బాగోలేదండి. మనం ఇంటికి వెళ్ళిపోదాం అన్నది. ఆమె తల వెంట్రుకల్లోకి తన చేతి వేళ్లను పోనిచ్చి మెల్లగా మసాజ్ చేస్తున్న అతడు అప్పుడేనా దీర్ఘం తీశాడు. హమ్ తల ఎత్తి అతని కళ్ళల్లోకి చూసింది. అతడు ఏదో ఆలోచనలో ఉన్నట్టు కనిపించాడు. ఇదిగో మీరిలా పేరుకు మాత్రమే హనీమూన్ అని చెప్పి నన్ను తీసుకొని వచ్చారు. నిజానికి మీ పర్పస్ వేరే ఏదో ఉంది. అందుకే ఎప్పుడు చూడు ఏదో ఆలోచిస్తూ ఉంటారు. నన్నస్సలు పట్టించుకోరు అలుకగా అన్న ఆమె మూతి తిప్పింది. అందుకే వెళ్దాం అంటున్నావా? అతడు చిన్నగా నవ్వాడు. మరి బుంగమూతి పెట్టేసి ఉండి మాత్రం చేసేదేముంది? ఇప్పుడే వస్తానంటూ బయటికి వెళ్తారు. ఇక్కడ నేను ఒంటరిగా ఉండిపోవాలి. నాకేమీ తోచదు. అసలు హనీమూన్కి వచ్చామన్న ఫీలింగే కలగడం లేదు. అలాంటప్పుడు ఉండడం ఎందుకు? ఇంటికి వెళ్తే అత్తయ్య అయినా ఉంటారు మాట్లాడ్డానికి కినుకగా అంది ఉర్వి. సరే ఇంకా రెండు రోజులు మాత్రమే ఉందాం. ఆ తర్వాత నువ్వు చెప్పినట్టుగా వెళ్దాం అనగానే. ఈ రెండు రోజులు ఉండి మాత్రం ఏం చేస్తారట? ఆమె స్వరంలో వెటకారం ధ్వనించింది. ఉర్విని చురుగ్గా చూసి తన పైన ఉన్న ఆమెను కిందికి దొర్లించి ఆమె మీద చేరిపోయాడు మేఘ్. ఏం చేస్తున్నారు? కంగారు పడింది ఉర్వి. హనీమూన్ వచ్చామన్న ఫీలింగ్ కలగలేదు అన్నావు కదా! ఆ ఫీలింగ్ కలిగిద్దామని చిలిపిగా నవ్వాడు మేఘ్. ఆమె ఏదో మాట్లాడబోయింది. అతడు ఆమెకు ఆ అవకాశం ఇవ్వలేదు. ఆమె పెదాలను తన పెదాలతో అందుకొని డీప్గా కిస్ చేసేసరికి ఆమె వాదులాటకి బ్రేక్ పడింది. ఆమె తనువుని తడుముతూ తన చేతులకు పని కల్పించాడు అతడు. ఆమె వస్త్రాలు నేలను చేరగా తనే ఒక వస్త్రంలా ఆమె దేహాన్ని అల్లుకుపోయాడు. తన ప్రేమ రుచిని ఆమెకు చూపిస్తూ ఓ గంటసేపు ఆమెతో శృంగారకేళి జరిపాడు. అలసిన ఆమె సేదతీరుతుంటే వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చాడు. త్వరగా లేచి ఫ్రెష్ అప్ అవ్వు డ్రెస్ చేసుకుంటూ బద్ధకంగా పడుకొని ఉన్న ఉర్వికి చెప్పాడు. అతని ప్రేమ మైకం ఆమెను ఇంకా వీడలేదు. నిండుగా ఎదవరకు దుప్పటి కప్పుకొని ఇప్పుడు ఎక్కడికి? అన్న ఆమె మాట చాలా మత్తుగా వచ్చింది. నిన్న మనం బయటికి వెళ్దామంటే కుదరలేదు కదా! ఇప్పుడు వెళ్దాం అన్న మేఘ్ ఆమె దగ్గరికి వచ్చి చేతులతో ఎత్తుకొని వాష్ రూమ్లో దింపాడు.
స్నానం పొయ్యనా? చిలిపిగా అడిగాడు ఆమెను చూసి. పెదాలు బిగించి సిగ్గుతో వద్దని తల అడ్డంగా ఊపింది. అతడు ముసిముసిగా నవ్వుకుని త్వరగా రావాలి అన్న అతడు బాత్ రూమ్ తలుపు ముందటికి వేసి సెల్ పట్టుకుని పక్కకి వెళ్ళాడు. ఆమె త్వరగా స్నానం చేసి వచ్చి చీర కట్టుకుంది. అతను ఎంతసేపు ఎవరితోనో కాల్ మాట్లాడి బెడ్ రూమ్కి వచ్చాడు. ఆమె రెడీ అయి ఎలా ఉన్నాను? కనుబొమ్మలు ఎగరవేసి కొంటెగా అడిగింది. అందమైన చీరకట్టుతో అజంతా శిల్పంలా ఉన్న ఆమెను చూసి మెస్మరైజ్ అయ్యాడు. కానీ. Not bad పెదవి విరుపుతో అన్నాడు. ఇంత బాగా రెడీ అయితే ఇలాగేనా మీరు అనేది అలుకగా మూతి ముడిచింది. పడకగదిలో ఉన్నప్పుడు ఇలా సింగారించుకుంటే బాగుంటుంది కానీ బయటికి వెళ్ళేటప్పుడు చీరకన్నా డ్రెస్ బెటర్ కదా భుజాలు కదిలించాడు. ఇష్టంగా చీర కట్టుకున్న ఆమె అయితే ఇప్పుడు మార్చుకోనా? డల్ గా ముఖం పెట్టింది. వద్దులే నన్ను టెంప్ట్ చేయాలని ఆల్రెడీ డిసైడ్ అయ్యావు కదా! నీ ముచ్చట నేనెందుకు కాదంటాను? ఉండనివ్వు ఆల్రెడీ లేట్ మనం వెళ్ళాలి అన్న అతడు టైమ్ చూశాడు. ఆమె ఇంకా కదలకుండా ఉండడంతో పద పద అని తొందర పెడుతూ ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి బయటికి తీసుకుని వచ్చాడు. ఆమెను కారులో కూర్చోబెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఎక్కడికి? ఉత్సాహంతో అడిగింది. అతడు చెప్పలేదు. ఎప్పటిలా సర్ ప్రైజ్ అన్నాడు. ఈ ఊటీలో సర్ ప్రైజ్ ఏముంది? నేను కొంతకాలం ఇక్కడే పెరిగాను కాబట్టి నాకు ఏరియా అంతా తెలుసు. మీరు కొత్తగా చూపించేదేముంది? పెదవి విరిచి భుజాలు కదిలించింది. అందరూ అలాగే అనుకుంటారు కానీ ఏదో ఒకచోట చూడకుండా మిగిలే ఉంటుంది. అలాంటి ప్లేస్కి నిన్ను తీసుకెళ్తాను. అది చూసిన తర్వాత అప్పుడు చెప్పు ఇలాంటి మాటలు కీగంట ఆమెను చూశాడు. అబ్బో అదీ చూద్దాం అన్న ఆమె ఆ తర్వాత మాటలు కట్టిపెట్టి ప్రకృతిని ఆస్వాదించే పనిలో పడింది. ఆ ఎత్తుపల్లాల నడుమ కారు వేగం చాలా తక్కువగా ఉంది. దాంతో గమ్యం చేరడానికి గంట ప్రయాణం చేయవలసి వచ్చింది వాళ్ళకు. కారు ఆపగానే ఆమె దిగి చుట్టూ చూసి మెస్మరైజ్ అయింది. అప్రమత్తంగా ఆమె నోటి నుండి వావ్ అన్న మాట బయటికి వచ్చింది. ఆమె దగ్గరికి వచ్చి ఈ మాత్రం దానికేనా? మనం చూడవలసిన ప్లేస్ రావాలి అంటే ఇంకాస్త ముందుకు వెళ్ళాలి అన్న అతడు ఆమె భుజాల చుట్టూ చెయ్యి వేసి చిన్నగా నడిపించుకుంటూ కొంత దూరం తీసుకొని వచ్చాడు. అతనితో సమానంగా అడుగులు వేస్తున్న ఆమెకు ఏవేవో శబ్దాలు కలగాపులగంగా చెవులను చేరాయి. అవేమిటో పసిగట్టే ప్రయత్నం చేసింది. కానీ ఆమె వల్ల కాలేదు. మరో పది అడుగులు వేయగానే ఆమె కళ్ళముందు కనిపించిన దృశ్యం చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనైంది. అద్భుతం అన్న మాట కూడా చిన్నది అవుతుందేమో అంత బాగుంది అంటూ కళ్ళు నోరు పెద్దగా తెరిచింది. మేఘ్ ఆమెను మెరిసే కళ్ళతో చూశాడు. అతనితో పాటు మరో రెండు కళ్ళు ఆమెను ఈర్ష్యతో చూశాయి. అంటే వీళ్ళని ఎవరైనా ఫాలో అవుతున్నారా? అయితే వాళ్ళు ఎవరై ఉంటారు? వారి వల్ల వీళ్ళకు ప్రమాదం లేదు కదా?
సార్ వెళ్ళి చాలాసేపయింది. ఇంకా రాలేదేమిటి? టెన్షన్ పడుతున్న అన్నమలై శ్రీకాంత్ రావడం చూసి హమ్మయ్య అనుకున్నాడు. కారు ఎక్కుతున్న శ్రీకాంత్ తో పనైందా సార్? కుతూహలంతో అడిగాడు. ఎందుకనో అతనికి నిజం చెప్పాలి అనిపించలేదు. నర్మగర్భంగా నవ్వాడు. అప్పటికే భోజన సమయం మించిపోవడంతో దారిలో ఏదైనా దాబాగానీ, రెస్టారెంట్ కానీ ఉంటే కారుని ఆపు, భోంచేసి వెళ్దాం. చాలా ఆకలిగా ఉంది అన్నాడు శ్రీకాంత్. అలాగే అని తల ఆడించిన అన్నమలై ఒక మంచి రెస్టారెంట్ ముందు ఆపాడు. ఈ ఏరియాలో ఇంతకన్నా మంచిది లేదా? ఆ రెస్టారెంట్ ని చూస్తూ లోపలికి అడుగుపెట్టాడు. లేదు సార్. టూరిస్టులెవరైనా ఇక్కడ భోంచేయడానికి ఇష్టపడతారు. మేం కూడా వాళ్ళని ఇక్కడ చేయమనే ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే ఇక్కడ భోజనం నాణ్యతతో పాటు రుచిగా ఉంటుంది. వచ్చిన టూరిస్టులు సేఫ్ గా తిరిగి వెళ్ళాలి కదా! నాణ్యత లేని ఆహారం తిని జబ్బు పడితే మాకే కష్టం కదా! అందుకని చిన్నగా నవ్వాడు అన్నమలై. నీలో చాలా టాలెంట్ ఉంది. ఏదైనా బిజినెస్ చూసుకోలేకపోయావా? బాగా వృద్ధిలోకి వచ్చేవాడివి. ఈ క్యాబ్ ను నమ్ముకుని బ్రతకడం ఎందుకు? అన్నాడు శ్రీకాంత్. సార్ వ్యాపారమంటే మాటలా? పెట్టుబడి కావాలి కదా! నసిగాడు. అది నిజమే అనుకో. కానీ నీలాంటి చురుకైన వాళ్ళకు అది మంచి వృత్తి అన్న అతడు కార్నర్ టేబుల్ చూసుకుని కూర్చున్నాడు. అన్నమలై కూర్చో అన్నాడు నిలబడి ఉన్న అతన్ని చూసి. సార్ నేనూ మీతోపాటు ఇబ్బంది పడ్డాడు. ఫర్వాలేదు అన్నమలై కూర్చో అతనికి కుర్చీ ఆఫర్ చేసి అతడు కూర్చోగానే. ఇక్కడ ఏ ఫుడ్ టేస్టీగా ఉంటుంది? నువ్వే ఆర్డర్ పెట్టు అని మెన్యూ కార్డ్ ని అతనికిచ్చాడు. సార్ నేనా? ఆశ్చర్యపోయాడు. నాకు ఇదే తినాలి అన్న ఖచ్చితమైన నియమమేమీ లేదు. ఏదైనా తినేస్తాను. కొత్త ప్రాంతం కదా! కొత్త రుచులు చూస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఇక్కడ ట్రెడిషనల్ ఫుడ్ ఏమిటో నాకు తెలియదు. ఇంకా ఈ హోటల్లో అన్నింటికన్నా రుచిగా ఏముంటుందో కూడా నాకు తెలియదు కదా! నువ్వు నీ టూరిస్టులను తీసుకుని రెగ్యులర్ గా ఇక్కడికి వస్తూ ఉంటానని చెప్పావ్. నా సొంత ప్రయోగం ఎందుకు చెప్పు? అదేదో నువ్వే ఆర్డర్ పెట్టు అన్నమలైతో మాట్లాడుతూ ఆ రెస్టారెంటంతా కళ్ళతోనే పరిశీలిస్తూ ఉన్నాడు. అబ్బా! ఈ సార్ ఎంత మంచివారు అని మురిసిపోయిన అన్నమలై ఫుడ్ ఆర్డర్ పెట్టాడు. అన్నమలై బాగా రిచ్ గా ఉండే వాళ్ళు వచ్చారు అనుకో ఎక్కడ కూర్చుంటారు? ఎందుకంటే మనం ఇప్పుడు కూర్చున్న ఈ క్యాబిన్ నార్మల్ గా ఉంది కదా! అన్నాడు. వాళ్ళకి ప్రైవేట్ క్యాబిన్లు ఉన్నాయి సార్. అదిగో అక్కడ అని వేలు పెట్టి చూపించాడు. అలాగా అని తల తిప్పి అటువైపు నిశితంగా చూశాడు. ఇంతలో ఫుడ్ వచ్చింది. మాటలు పక్కన పెట్టి భోజనం చేశారు. నువ్వు చెప్పింది నిజమే. ఫుడ్ చాలా టేస్టీగా ఉంది చెయ్యి కడుక్కోవడానికి వెళ్తూ అన్నాడు శ్రీకాంత్. అలా వెళ్ళిన అతడు రిసెప్షన్ లో ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. మెల్లగా తింటున్న అన్నమలై అటువైపు చూసి సార్ ఇక్కడ కూడా ఎంక్వైరీ మొదలు పెట్టినట్టున్నాడు ఈయన నేను అనుకున్నంత అమాయకుడేమీ కాదు.
ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా తను వచ్చిన పనిమీద కాన్సంట్రేషన్ పెట్టినట్టున్నాడు అనుకున్నాడు అన్నమలై. భోజనం అవ్వడంతో లేచి వెళ్ళి చేయి కడుక్కుని వస్తున్న అన్నమలైని సైగతో పిలిచాడు శ్రీకాంత్. అతడు రాగానే నాతో రా అని ముందుకు కదిలాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అర్థం కాలేదు అన్నమలైకి. అయినా అతన్ని ఫాలో అయ్యాడు. హోటల్ సెక్యూరిటీ సిస్టమ్ ఉండే దగ్గరికి తీసుకొని వచ్చాడు శ్రీకాంత్. అక్కడ ఉన్న సెక్యూరిటీ అతను ఎవరు మీరు? ఇటువైపు రాకూడదని తెలియదా? ఎందుకు వచ్చారు? వెళ్ళండి శ్రీకాంత్ ని కోపగించుకున్నాడు. శ్రీకాంత్ తన ఐడి కార్డ్ ని చూపించాడు. అయితే? ముఖం చిట్లించాడు ఆ సెక్యూరిటీ గార్డ్. నాకు చిన్న ఫేవర్ చెయ్యాలి అన్నాడు శ్రీకాంత్. నేను ఎందుకు చెయ్యాలి? మా మేనేజర్ కి తెలిస్తే నా ఉద్యోగం పోతుంది. మీకేం కావాలన్నా వెళ్ళి మేనేజర్ ని అడగండి. ఇక్కడికి వచ్చి నన్ను కాదు విసుక్కున్నాడు. మీ మేనేజర్ తో మాట్లాడిన తర్వాతనే నీ దగ్గరికి వచ్చాను. కావాలంటే నువ్వతనికి కాల్ చెయ్యి అక్కడున్న ఫోన్ వైపు చూశాడు. నేనెందుకు చెయ్యాలి? చెయ్యను. చేస్తే మా మేనేజర్ కి కోపం వస్తుంది. ఆయనతో మాట్లాడాను మాట్లాడాను అని చెప్తున్నావు కదా! అలాంటిదేదైనా ఉంటే అతడే నాకు కాల్ చేసి చెప్తాడు తన యాటిట్యూడ్ చూపించాడు ఆ గార్డ్. ఇంతలో అతనికి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేసి సార్ అన్నాడు ఎంతో వినయంగా. అటువైపు అతను ఏం మాట్లాడాడో కానీ ఇతడు అలాగే సార్ అని తల ఆడించాడు. ఆ తర్వాత కాల్ కట్ చేసి లోపలికి దారి ఇస్తూ రండి సార్! మీరు అడిగింది చూపిస్తాను ఇంతకుముందు చూపించిన పొగరు అంతా పక్కన పెట్టి ఎంతో వినయం నటించాడు. ఇంతలోనే మారిపోయిన అతని ప్రవర్తనకి అన్నమలై నవ్వుకున్నాడు. లోపలికి వెళ్ళిన తర్వాత మీకేం కావాలన్నా అది చూపించమని చెప్పాడు మా మేనేజర్. సో మీకు ఇప్పుడేం కావాలి? ఎంతో మర్యాదగా అడిగాడు ఆ సెక్యూరిటీ గార్డ్. సంవత్సరం క్రితం అని ఒక తేదీ చెప్పి ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ ఉంటే చూపించు అన్నాడు. వన్ ఇయర్ బ్యాకా? అంటే మరీ చాలా పాతది కదా సార్! కొంచెం టైం పడుతుంది నీళ్లు నమిలాడు. ఫర్వాలేదు. ఎంత టైమైనా తీసుకో. కానీ నాకది కావాలి అన్న శ్రీకాంత్ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఆ security guard one year back ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ని వెతకడం మొదలుపెట్టాడు. మరి దొరుకుతుందా? ఎవరైనా డిలీట్ చేసి ఉంటారా? ఇలాంటి వాటికి సమాధానాలు తదుపరి భాగంలో తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.